వర్షం వస్తుంది కానీ వాళ్ళు కదలట్లా. ఒక పక్క వర్షాన్ని తడిచి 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 వాళ్ళు వణుకుతున్నారు, కానీ కదల్లా. వాళ్ళు అక్కడి నుంచి కదల్లా, వీళ్ళు వాక్యం ఆపలా. అదేంటది? ముసలి ముతక పిల్ల జల్లు అందరూ వచ్చేసి కూర్చొని ఉన్నారు, దైవజనులు వాక్యం చెప్తున్నారు, అయినా వాళ్ళు కదల్లా. ఎందుకు వాళ్ళు కదలలేదంటే వాళ్ళు వర్షానికి వణికే ప్రజలు కాదు, దేవుని వాక్యానికి వణికే ప్రజలు వాళ్ళు. కొట్టండి చప్పట్లు. ఆ కురిసిన వర్షం వాళ్ళని వణికించలా, ప్రకటించబడుతున్న వాక్యం వారిని వణికించింది. ఈ రాత్రి నేను కూడా చెప్తున్నా, ఆయన మాట విని ఎవడైతే వణకతాడో, హల్లు చెప్పాలి గట్టిగా, వాడి మీద ఆయన దృష్టి నిలిచి ఉంటుంది. ఆమేన్. బైబిల్లో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన పేరు హబక్కూకు. ఈ ప్రవక్త అంటాడు, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను అన్నాడు. ఆయన్ని గూర్చిన వార్త విని ఈ దైవజనుడు భయపడుతున్నాడు అంట. ఈ రాత్రి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవికమైన భయం, ఒక దైవికమైన ఆత్మ సంబంధమైన ఒక వణుకు మనలో ఈ రాత్రి ప్రారంభమగునుగాక. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. జాగ్రత్తనండి. ఈ వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు, ఈ వాక్యం మీరు వింటూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? అలా వాక్యాన్ని వింటున్న ప్రజల జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? జాగ్రత్త వినండి. సృష్టి పాడైపోయింది. ఆ పాడైపోయిన సృష్టిని దేవుడు ఏం చేశాడు? తన వాక్కుతో ఆయన తిరిగి మరలా దాన్ని బాగు చేశాడు, నూతన సృష్టిగా మార్చాడు. ఎలా? వెలుగు కలుగును గాకన్నాడు. వెలుగు కలుగును గాకని ఆయన మాటను విడుదల చేయగానే జలముల పైన అల్లల్లాడుతున్న పరిశుద్ధాత్ముడు వెలుగును కలగ చేశాడు. ఈ రాత్రి ఆయన మాట విడుదలవుతున్నప్పుడు, ఆయన మాట ప్రకటించబడుతున్నప్పుడు మన మధ్యలో అల్లల్లాడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు, హల్లెలూయా, ఆ రోజు పాడైపోయిన సృష్టిని ఏ విధంగా బాగు చేశాడో తిరిగి ఈ రోజు రాత్రి పాడైపోయిన జీవితాలని, కుటుంబాలని, బ్రతుకుల్ని ఆయన బాగు చేయబోతున్నాడు. క్లాప్స్. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే ఒక శతాధిపతి ప్రభు దగ్గరికి వస్తాడు. అయ్యా, నా దాసుడు పక్షవాతంతో బాధపడుతున్నాడు, వాడిని బాగు చేయమంటాడు. ప్రభు ఏం చేశాడు? నీ ఇంటికి వస్తాను, బాగు చేస్తాను అంటాడు. ఆడేమన్నాడు? నువ్వు నా ఇంటికి రావాల్సిన అవసరం లేదయ్యా, నేను అంత గొప్పవాడిని కాదు, ఒక్క మాట ఒక్క మాట నువ్వు సెలవిస్తే చాలు, వాడి శరీరాన్ని పట్టి పీడిస్తున్న ఆ శాపం, ఆ రోగం వాడిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది అన్నాడు. అంటే ఈ రాత్రి మీకోసం ప్రార్థించాల్సిన అవసరం లేదు, చేపెట్టాల్సిన అవసరం లేదు. ఆయన వాక్యం ప్రకటించబడుతున్నప్పుడే మీ శరీరాల్లో ఉన్న రోగాలు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోబోతున్నాయి.
ఆమేన్. అది బ్లడ్ ప్రెషర్ అయినా, షుగర్ అయినా, థైరాయిడ్ స్టోన్స్ అయినా, క్యాన్సర్ ట్యూమర్స్ అయినా, ఓ నీ శరీరాన్ని శాపంగా మార్చిన రోగం ఏదైనా సరే అది మటుమాయం కాబోతుంది. హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే దావీదు అంటాడు, యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుంటుని, నాశనకరమైన గుంటలో నుంచి, జిగటగల దొంగ ఊబిలో నుంచి ఆయనను పైకి లేవనెత్తెను. నా పాదములు జారి పడకుండా బండ మీద నా అడుగుల్ని స్థిరపరచునన్నాడు. బండ అంటే అర్థం వాక్యమే. ఈ వాక్యం ఏం చేస్తుందంటే, ఈ ప్రకటించబడుతున్న వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను స్థిరపరుస్తుంది. ఇప్పటి వరకు నువ్వు కదులుతున్నావేమో, ఇప్పటి వరకు ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నావేమో, అయితే ఈ రాత్రి ఆయన వాక్యం అస్థిరుడిగా మారిపోయిన నిన్ను, చెంచుడిగా మారిపోయిన నిన్ను, నిలకడ లేని నిన్ను ఆయన వాక్యం స్థిరపరచబోతుంది. ఇది బాగు చేస్తుంది, ఇది నిన్ను స్వస్థపరుస్తుంది, ఇది నిన్ను స్థిరపరుస్తుంది. హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే జాగ్రత్త వినండి. దైవజనుడు పౌలు అంటాడు, ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకోమన్నాడు. ఈ మాటలు ఏ మాటలు? లోకంలో వినబడే మాటలు కాదు, టీవీలలో వినబడే మాటలు కాదు, రోడ్ల మీద వినబడే మాటలు కాదు, టీ అంగళ్ళ దగ్గర వినబడే మాటలు కాదు. మరి ఏ మాటలు? ఆయన మాటలు. ఆయన మాటలు మనల్ని ఏం చేస్తాయంటే మన గాయాన్ని కట్టి, మన భారాన్ని తేలిక చేసి, మన కన్నీటి తుడిచి మనల్ని ఆదరిస్తాయి. ఈ రాత్రి చెల్లె, నీ జీవితంలో ఆదరణ లేక నిరాదరణకు గురై కలవరాల మధ్యలో కాపురం చేస్తూ కన్ని కన్నీళ్ళే అన్నపానీయాలుగా మారిపోయి కృంగిపోయి విసిగి వేసారిపోయి బరువు ఎక్కిన గుండెతో బ్రతుకు భారంతో ఈ స్థలానికి వచ్చామేమో. అయితే ప్రకటించబడుతున్న ఆయన వాక్యం నీ గుండె గాయాన్ని కట్టి నిన్ను ఆదరించబోతుందమ్మా. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా. కాబట్టి అటు ఇటు చూడొద్దు, అన్నీ మర్చిపోండి, బలిపీఠం వైపు చూస్తున్నాండి. ఆయన ఏం మాట్లాడతాడో జాగ్రత్త విందాం. హల్లెలూయా. ఈ మూడో రాత్రి నిశ్చయముగా నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. యాకోబు ఏడుస్తూ వచ్చాడు, సంతోషంతో వెళ్ళాడు. సమర సమరయ స్త్రీ బంధకాలతో వచ్చింది, విడిపించబడి వెళ్ళింది. రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ రోగంతో వచ్చింది, స్వస్థతను పొందుకుని వెళ్ళింది. కాబట్టి రాత్రి నువ్వు వచ్చింది ఎక్కడికో తెలుసా? రాత్రిలో మలచబడిన వాడి దగ్గరికి కాదు, కర్రలో చెక్కబడిన వాడి దగ్గరికి కాదు, మరి ఎవరి దగ్గరికి? హల్లెలూయా. సజీవుడైనటువంటి దేవుని దగ్గరికి. ఆమేన్. నీ పరిస్థితులను మార్చుటకు సమర్థుడు, నిన్ను విడిపించుటకు, రక్షించుటకు, తప్పించుటకు, కాపాడుటకు, నీ కన్నీటి తుడుచుటకు, నీ బ్రతుకులో ఏదైనా చేయుటకు ఆయన శక్తిమంతుడు. ఆయన పేరు ఎల్ షడాయ్ దేవుడు. అంటే అర్థమేంటి? సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైన ఆమేన్. ఆయనకు అసాధ్యమైంది లోకంలో ఆకాశమును. ఆమేన్.